నమస్కారమండి. తెనాలి రామలింగని కథలలో ఓ కథను చెప్పుకుందాం. ప్రత్యక్ష లంకాదహనం. ఒకసారి నెల్లూరు నుంచి విజయనగరానికి ప్రభావతి, ఆమె కూతురు కళావతి అనే ఇద్దరు వేశ్యలొచ్చారు. తల్లి కూతుళ్ళిద్దరూ తమ వద్దకు వచ్చిన విటులతో విచిత్రమైన పందెం కాస్తారు. ముందుగా విటులను తమ మాటలతో విరుపులతో లోబర్చుకుని, మీరు ప్రత్యక్ష పురాణం చెబితే మా సంపదంతా ఇచ్చేస్తాం, చెప్పలేకపోతే మీ సర్వస్వం మాకు దారపోయాలి అని పందెం కాస్తారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళిన వాళ్ళందరికీ ప్రత్యక్ష పురాణం అంటే ఏమిటో తెలియక ఓటమిని అంగీకరించి తమ సర్వస్వాన్ని ఆ వేశ్యలకి సమర్పించుకుంటున్నారు. కుబేరుల్లాంటి వాళ్ళు తెల్లారేసరికల్లా బికారులై బిచ్చమెత్తుకుంటున్నారు. ఇలాంటి విచిత్ర సమస్యలని పరిష్కరించగల సమర్థుడు రామకృష్ణుడేనని భావించిన రాయలవారు అతడిని ఈ సమస్యను పరిష్కరించడానికి పురమాయించారు. రామకృష్ణుడు పౌరాణికుడిలా వేషం ధరించి ఆ వేశ్యల వద్దకు బయలుదేరి వెళ్ళాడు. అతడు చెప్పే ప్రత్యక్ష పురాణం ఏమిటో, ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఆసక్తితో రాయలవారు, అప్పాజీవారు కూడా మారువేషాల్లో రహస్యంగా అనుసరించారు. రామకృష్ణుణ్ణి ప్రభావతి సాదరంగా ఆహ్వానించి ఆసనం మీద కూర్చోబెట్టి, మీ వంటి ఉద్దండ పౌరాణికుడి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నాను. ప్రత్యక్ష పురాణం చెప్పారంటే మా సర్వస్వం మీదే అంటూ వగలిపోయింది. రామకృష్ణుడు వికవికా నవ్వి, చెప్పడానికే గదా వచ్చాం అంటూ తన రొంటిన దోపిన బంగారు కాసుల సంచిని గలగలలాడించాడు. ఆ సంచిలోని ధనం మీద కన్నేసిన ప్రభావతి ఆశ్చర్యం నటిస్తూ, అమ్మో, మీరెంత గొప్ప ధనవంతులో, కాసులు గలగలబట్టే తెలుస్తోంది. ధనానికి తగ్గ రూపం, రూపానికి తగ్గ గుణం. మీ వంటి సుందరాకారుణ్ణి ఇంతవరకు నా జన్మలో చూడలేదు సుమండి అంది. రామకృష్ణుడు వికవికా నవ్వి, మరే నీలాంటి వాళ్ళందరూ అదే అంటూ ఉంటారు. సుందర పురుషుణ్ణి గదా, మరి సుందరకాండ ప్రత్యక్ష పురాణం చెప్పేదా అన్నాడు. ప్రభావతి ధనం సంచి లాక్కోవచ్చు అన్న దురాశతో, అమ్మో, సుందరకాండ అంటే నాకెంత ఇష్టమో, అది ప్రత్యక్ష పురాణం చెప్తారా, చెప్పండి చెప్పండి అంటుంటే లోపల నుంచి ఆమె కూతురు కళావతి, అమ్మా నేను రావాలనా అని అడిగింది. ప్రభావతి జవాబు చెప్పేలోగా రామకృష్ణుడే కల్పించుకుని, అప్పుడే తొందరేలా, ముందు మీ అమ్మకి చెప్పని అన్నాడు. ప్రభావతి నవ్వి, మరే అంది. రామకృష్ణుడు ప్రత్యక్ష పురాణం ప్రారంభిస్తూ, మహాబలుడు, వాయుపుత్రుడు, వానరవీరుడైన హనుమాన్ల వారు మహేంద్ర పర్వతం పైన నిలబడి అంటూ తాను కూర్చున్న ఆసనం మీద నిటారుగా కూర్చొని ఒక్క ఉదుట్న సముద్రాన్ని లంఘించి లంకలో దూకారు అని అభినయిస్తూ కుప్పించి ఎగిరి పక్కనున్న పందిరి మంచం మీదకి దూకాడు. ఆ దూకుడికి పందిరి మంచం కాస్త పటపటా విరిగిపోయింది.
ప్రభావతి ఆవేశంతో గుండెలు బాదుకుంటూ, అమ్మో అమ్మో, బంగారం లాంటి పందిరి మంచాన్ని పుటుక్కున విరగ్గొట్టావు కదరా అంటూ అతనికి అడ్డు వెళ్ళింది. రామకృష్ణుడు కళ్ళు మిటకరించి, అప్పుడు లంకిని ఇలాగే ఎదురుపడింది. అప్పుడు హనుమాన్ల వారు లంకిని చుట్టుపట్టి వంగదీసి దాన్ని వీపు మీద ధబీ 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 ధబీమంటూ అంటూ ప్రభావతి వీపు మీద ధబీ ధబీమని పిడిగుద్దులు గుద్దాడు. ఆ పిడిగుద్దులకు అదిరిపోతూ వామ్మో వాయో, హనుమాన్ల వారు కొంప ముంచార్రో అని అరుస్తుంది. రామకృష్ణుడు మళ్ళీ వంగదీస్తూ, ఆ అరిస్తే మాత్రం వదులుతాడా, ఆయనెవరు, హనుమాన్ల వారు అంటూ ధబీ ధబీమని పిడిగుద్దులు గుద్దాడు. ఆ పిడిగుద్దులకు తాళలేక వామ్మో వాయ్యో అంటూ అటూ ఇటూ పరుగులు తీసింది ప్రభావతి. కుయ్యో ముర్రో అని ఏడుస్తున్న లంకిని హనుమాన్ల వారు వదులుతారా? వెంటపడి వెంటపడి తన్ని తన్ని చెల్లు చెల్లున దాని గోబల వాయిగుట్టాడు అంటూ రామకృష్ణుడు ప్రభావతి వెంటపడి పరుగులెత్తించి అన్నంత పని చేశాడు. ఆ దెబ్బకు కళ్ళు బైర్లుగమ్మి గుడ్లు మిటకరిస్తూ నేలకూలి రొప్పుతూ చేతులెత్తి దండం పెట్టింది ప్రభావతి. అక్కడ ఏం జరుగుతుందో తెలియని కళావతి ప్రత్యక్ష పురాణం తాను తెలుసుకోవాలి అన్న కుతూహలంతో అమ్మా రానా అని మళ్ళీ అడిగింది. రామకృష్ణుడు చప్పున అటు తిరిగి, అయ్యో నీదే ఆలస్యం అన్నాడు. కళావతి గబగబా వచ్చి అక్కడ చెల్లా చెదరైపడున్న వస్తువుల్ని, ఆ పక్కనే నేలపైన కుప్పకూలి నోటమాట రాక రొప్పుతున్న తల్లిని చూసి కంగుతిని, ఏమిటిదంతా అంది. రామకృష్ణుడు వికవికా నవ్వి, ప్రత్యక్ష పురాణం, మీ అమ్మేమో లంకిని, నేను హనుమాన్లవారు అని చెప్పాడు. కళావతి మురిపెంగా, మరి నేనో అంది. నువ్వా లంకిని కూతురు శంకినివి అంటూ రామకృష్ణుడు చటుక్కున కళావతి ముందుకు దూకి, ఏమే శంకిని, మహాపతివ్రత మా సీతమ్మ తల్లిని హింసించి రాచి రంపాన పెడతావంటే నువ్వు అని గద్దించాడు. కళావతి బిత్తరపోతూ నేనా అంది. రామకృష్ణుడు ఆమె చెయ్యి పట్టి ఒక్క లాగులాగి, నువ్వే నువ్వే నువ్వేనే బుధనష్టపుదానా అంటూ చెల్లు చెల్లున చెంపలు వాయించాడు. కళావతి అదిరిపోతూ నన్నొదిలే హనుమాన్లు అని అరుస్తుంటే, అప్పుడేనా ఇంకా రాక్షసులందరూ రావాలి, హనుమాన్ల వారు వాళ్ళందరినీ పరిగెత్తించి పరిగెత్తించి చితగ్గొట్టాలి అంటూ కళావతిని పరిగెత్తించి పరిగెత్తించి చితగ్గొడుతూ ఇప్పుడు ప్రత్యక్ష లంకాదహనం అన్నాడు. తల్లి కూతుళ్ళ గుండెలు గుభేలుమన్నాయి. అంతలో రామకృష్ణుడు ఒక చీరని పర్రున చించి దాన్ని ఒక కర్రముక్కకి గబగబా చుట్టి దానికి నిప్పంటించి అది భగభగా మండుతుంటే తాను చిందులు వేస్తూ శరభ శరభ దశరభ శరభ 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 అంటూ చిందులు తొక్కాడు. కళావతి బెదురుతూ, ఇదేంటి రామాయణంలోకి శంకరుడెలా వచ్చాడు అని అడిగింది.
ఎందుకు రాకూడదు? ప్రత్యక్ష రామాయణంలోకి నువ్వు మీ అమ్మ రాగాలేంది ఆ ఫాలనేత్రుడు రాలేడా? మూడో కన్ను తెరిచి మిమ్మల్ని మీ కొంపని కాల్చి భస్మం చెయ్యలేడా? ప్రత్యక్ష పురాణం అన్నారు గదే, ఇదిగిదిగో ఇదే ప్రత్యక్ష లంకాదహనం అన్నాడు. తల్లి కూతుళ్ళు చప్పున రామకృష్ణుడి పాదాల మీద పడి, బాబూ, బుద్ధి గడ్డి తిని ఈ ఊరొచ్చాం, బుద్ధొచ్చింది. మేం దోచుకున్న డబ్బు ఎవరిది వాళ్ళకిచ్చేసి మా దారిని మేం పోతాం, మమ్మల్ని మన్నించండి అంటూ లెంపలేసుకున్నారు ఇద్దరు. రామకృష్ణుడు వికవికా నవ్వుతూ, అప్పుడేనా మంగళిహారతి పాడొద్దు అన్నాడు వెటకారంగా. తల్లి కూతుళ్ళు బెదిరిపోతూ, ఆ ఇంకా మంగళిహారతి కూడానా అన్నారు. అప్పటిదాకా నవ్వు బిగబట్టుకున్న రాయలవారు పకపకా నవ్వుతూ తెరచాటు నుంచి బయటకు వచ్చి, రామకృష్ణ, మీ ప్రత్యక్ష పురాణం ఈ తల్లి కూతుళ్లకు బుద్ధొచ్చేట్టు చేసిందిలేండి, ఇంకా వీళ్ళని వదిలిపెట్టండి అంటూ ప్రశంసగా అతడి భుజం తట్టి నిష్క్రమించారు. కథ సమాప్తం. మరో కథ పెరిగిన తెలివి. వీరవల్లి గ్రామంలో ఉన్న సత్రానికి ఒక రాత్రివేళ సీనయ్య, గోపయ్య అనే బాటసారులు వచ్చారు. భోజనాలయ్యాక సత్రం అరుగు మీద పడుకున్నారు ఇద్దరు. గోపన్నకు కాస్త కునుకు పట్టే సమయంలో సీనయ్య తన సంచిలోంచి ఏదో తీసి నోట్లో వేసుకుని చప్పరిస్తున్నాడు. గోపయ్య సీనయ్య చప్పరించేది పోకచెక్కేమో అనుకుని, పోకచెక్క పలుక నాకు ఒకటివ్వు అన్నాడు. పోకచెక్క కాదు, సపోటా గింజలు చప్పరిస్తున్నాను. ఈ ఉదయమే మా ఇంట్లో ఒక తాళపత్ర గ్రంథం దొరికింది. అందులో ఇలా ఉంది, సపోటా గింజల్ని ఊసి పారేయకుండా చప్పరిస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయని రాసి ఉంది. అందుకే బాగా చప్పరించి ఆ తర్వాత ఊసేస్తున్నాను అన్నాడు సీనయ్య. అలాగా, నేను తీర్థయాత్రలకు బయలుదేరాను. ఉన్న తెలివితేటలు మరి కాస్త మెరుగైతే దారిలో తారసపడే మోసగాళ్ళ నుంచి సులువుగా తప్పించుకోవచ్చు. నాకు ఒక గింజ ఇవ్వు అన్నాడు గోపయ్య. ఉచితంగా ఇవ్వడం కుదరదు, 4 రూపాయలిచ్చి 4 తీసుకో అన్నాడు సీనయ్య. గోపయ్య ఒక్క క్షణం ఆలోచించి సీనయ్యకు 4 రూపాయలిచ్చి 4 గింజలు తీసుకుని అందులో ఒకటి నోట్లో వేసుకుని చప్పరించసాగాడు. అంతలో అతడికి హఠాత్తుగా నేను మోసపోయాను అన్న అనుమానం కలిగింది. అతడు సీనయ్యకేసి కోపంగా చూస్తూ, పచ్చి మోసం, 4 రూపాయలకు 4 సపోటా పళ్ళే కొనొచ్చు. నీ మోసం సంగతి సత్రం యజమానికి చెబుతాను అన్నాడు. ఆహా, చూసావా, 10 నిమిషాలైనా గడవకుండానే నీ తెలివితేటలు ఎంతగా పెరిగాయో ఆశ్చర్యం అంటూ పెద్దగా నవ్వాడు సీనయ్య. ఈ జవాబు విన్న గోపయ్యకు తనకు నిజంగానే తెలివితేటలు పెరిగాయేమో అన్న శంక కలిగి మారు మాట్లాడకుండా ఊరుకున్నాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.